దాదాపుగా ఓడిపోవలసిన మ్యాచ్లో ఆఖరి పంతొమ్మిదవ ఓవర్లో మలుపు తిప్పాడు తెలుగు తేజం తిలక్ వర్మ. అయితే భారత జట్టు రెండవ టీ ట్వంటీ మ్యాచ్ ఇంగ్లాండ్తో చెన్నై వేదికగా ఆడుతుంది కదా. ఈ క్రమంలో భారత జట్టు దాదాపుగా ఓడిపోతుందని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా తిలక్ వర్మ చాలా అద్భుతంగా రాణించాడు. పంతొమ్మిదవ ఓవర్లో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో ఊహించని విధంగా భారత్కు గెలుపు దక్కింది. దీంతో ఐదు మ్యాచ్ల ఈ సిరీస్లో రెండు సున్నాతో భారత్ ఆతిథ్య ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. మరీ ముఖ్యంగా ఇంకొక మ్యాచ్ కనుక గెలిస్తే భారత జట్టు ఈ సిరీస్ని గెలిచినట్టే. అయితే మ్యాటర్ ఏంటంటే దాదాపుగా వరుసగా వికెట్లు కోల్పోతున్న సమయంలో తిలక్ వర్మ వచ్చి ఒంటరి పోరాటం చేస్తూ వచ్చాడు. అయితే పంతొమ్మిదవ ఓవర్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటనేది చూద్దాం. పంతొమ్మిదవ ఓవర్లో రవి బిష్ణోయ్ బౌండరీ బాదడంతో భారత్పై కొద్దిగా ఒత్తిడి తగ్గింది. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా మరొక వైపు తిలక్ వర్మ పోరాడుతూ వచ్చాడు. భారీ షాట్ ఆడే క్రమంలో అర్ష్దీప్ సింగ్ ఆరు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయిపోయాడు. దాంతో ఇక దాదాపుగా అప్పటికే ఎనిమిది వికెట్లు కోల్పోయిన భారత జట్టు ఎలా ఆడుతుంది ఏంటనే విషయం పైన క్లారిటీ లేదు. దాంతో ఇక భారత విజయానికి చివర్లో ఆరు పరుగులు అవసరం అవగా తొలి బంతికి క్విక్ డబుల్ తీసిన తిలక్ వర్మ బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. అయితే ఇక్కడ మొదటగా టాస్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న team India T twenty captain అయిన సూర్యకుమార్ యాదవ్ తన పాత మ్యాచ్ సెంటిమెంట్ని కొనసాగించాలనుకున్నాడు. అయితే ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు దారుణంగా విఫలమవడం వల్లే తిలక్ వర్మ పైన పూర్తి స్థాయి బాధ్యత పడింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసింది. మరొకసారి కెప్టెన్ జోస్ బట్లర్ ముప్పై బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై ఐదు పరుగుల వ్యక్తిగత స్కోర్ దగ్గర టాప్ స్కోరర్గా నిలిచాడు. బ్రైడన్ కార్స్ ముప్పై ఒక్క పరుగులు చేశాడు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు తీగా హర్ష్దీప్, హార్దిక్ పాండ్యా, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మలకు తలోక వికెట్ దక్కింది. అనంతరం భారత్ చాలా అంటే చాలా పోరాడాల్సి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే శుభారంభం దక్కలేదు భారత్కు. ఎనిమిది వికెట్లు కోల్పోయింది. పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్ల దగ్గర ఆ నూట అరవై ఆరు పరుగులు చేసి అప్పుడు గెలుపొందింది. తిలక్ వర్మ అయితే నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో డెబ్బై రెండు పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. అజేయమైన హాఫ్ సెంచరీతో రాణించాడు. వాషింగ్టన్ సుందర్ ఇరవై ఆరు పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడి తిలక్ వర్మకు ఊపిరిపోశాడని చెప్పాలి. ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ ఇరవై ఆరు పరుగులు వాషింగ్టన్ సుందర్ కనుక చేయకపోయినట్టు అయితే ఇక్కడ తిలక్ వర్మ చేసిన ఒంటరి పోరాటానికి అసలు అర్థమే ఉండేది కాదు. ఎందుకనంటే సంజు శాంసన్ ఓపెనర్‌గా వచ్చి ఐదు పరుగులు, అభిషేక్ శర్మ ఓపెనర్‌గా వచ్చి పన్నెండు పరుగులు చేసి అవుట్ అయిపోయారు ఇద్దరు. ఆ తర్వాత తిలక్ వర్మ క్రీజ్‌లోకి వచ్చి భారీ సిక్స్‌లు బాదుతూ వచ్చాడు. మరో ఎండ్‌లో సూర్యకుమార్ యాదవ్ ఏదైనా రాణిస్తాడనుకుంటే తను పన్నెండు పరుగులకు అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ధ్రువ్ జురెల్ నాలుగు పరుగులు, హార్దిక్ పాండ్యా ఏడు పరుగులు, ఇలాగా డెబ్బై ఎనిమిది పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది టీమిండియా. ఇక ఈ పరిస్థితుల్లో సుందర్‌తో కలిసి తిలక్ వర్మ ముప్పై ఎనిమిది బంతుల్లో యాభై పరుగులు చేశాడు. సుందర్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్‌ను రషీద్ నేలపాలు చేయడంతో తను ఒక బౌండరీ బాదాడు. ఆ తర్వాత సుందర్ ఇరవై ఆరు పరుగుల వద్ద క్లీన్ బౌల్డ్ అయిపోగా అక్షర్ పటేల్ రెండు పరుగులే చేసి తను అవుట్ అయిపోయాడు. ఒక పక్కన వికెట్లు పడుతున్నా కూడా తిలక్ వర్మ ఒంటరి పోరాటం నిజంగా అద్భుతమనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.